Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్. కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల కోర్టు ఉత్తర్వులు ఇవే. ఇక నుంచి 10 సంవత్సరాల 8 నెలలే. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, issue of stay order on recovery of commuted value of pension date 16/7/2024 has decided to stop the recovery of commuted value of pension till the vacation of stay orders from all pensioners, including petitioner of the state government who has completed 10 years of retirement or above. ఎవరైతే రిటైర్మెంట్ అయ్యి 10 సంవత్సరాలు లేదా అంతకన్నా ఎక్కువ అవుతుందో వారందరికీ కూడా కమ్యూటేషన్ని ఆపివేయండి అని చెప్పేసి అయితే స్టే ఆర్డర్ అయితే ఇవ్వడం జరిగింది. దాని గురించి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మధ్యకాలంలో కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల చేయమని పూర్తి వివరాలతో పంజాబ్ హైకోర్టులో విశ్రాంత సూపరింటెండెంట్ ఆర్ఎస్ జిందాల్ గారు కేసు వేయడం జరిగింది. వివరాలను పరిశీలన చేసిన గౌరవ హైకోర్టు వారు జిందాల్ గారికి అనుకూలంగా తీర్పిస్తూ రికవరీపై స్టే ఆర్డర్ ఇచ్చారు. ఇప్పుడు మనం ఆ స్టే ఆర్డర్ను కూడా చూసాం. ఇప్పుడు హర్యానా ప్రభుత్వం వారు జిందాల్ గారికే కాకుండా అందరికీ రికవరీపై స్టే ఇచ్చారు. వాటి వివరాల గురించి మనం తెలుసుకుందాం. హర్యానా రాష్ట్ర ప్రభుత్వం మెమో నెంబర్ 1524 డేటు జూలై 16, 2024ను విడుదల చేశారు. ఈ ఆర్డర్స్లో పదవీ విరమణ చేసి 10 సంవత్సరాలు పూర్తయిన వారు మరియు ఆ పైన పూర్తయిన వారికి కమ్యూటేషన్ రికవరీని ఆపివేయాలని ఆర్డర్స్ అయితే ఇచ్చారు. ఈ ఆర్డర్స్లో కోర్టుకు వెళ్ళిన జిందాల్ గారితో పాటు మిగిలిన పెన్షనర్ల అందరికీ కూడా వర్తిస్తుందని తెలియజేశారు. ఈ ఉత్తర్వు కనుక మనం పరిశీలించినట్లయితే తెలుస్తుంది, స్టే ఆర్డర్ తొలగించే వరకు రికవరీని నిలుపుదల చేయాలని పేర్కొన్నారు. ఈ ఉత్తర్వులు దేశవ్యాప్తంగా పదవీ విరమణ చేసిన వారందరికీ శుభసూచకం. కమ్యూటేషన్ రికవరీ 10 సంవత్సరాల 8 నెలలతో పూర్తవుతుంది. కానీ ప్రభుత్వాలు 15 సంవత్సరాల పాటు రికవరీ చేస్తున్నారు. దీనిపై హర్యానా ప్రభుత్వం కోర్టుకు వెళ్ళిన వారికే కాకుండా అందరికీ వర్తిస్తున్నట్లుగా అయితే గౌరవ హైకోర్టు వారు మానవతా దృక్పథంతో ఇచ్చినటువంటి ఆర్డర్స్ని మనం సంతోషించాలి. ఈ ఉత్తర్వులు హర్యానా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే వర్తిస్తాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షన్ల సంఘాలు వారి నుంచి సమాచారాన్ని సేకరించి, అనగా వారు ఏ విధంగా అయితే ఈ స్టెప్స్ను ఫాలో అయ్యి కోర్టుకు వెళ్ళి ఈ విషయాన్ని గెలుచుకున్నారో అటువంటి సమాచారాన్ని అయితే సేకరించి అధికారులు మరియు సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకెళ్ళాలి. అలాగే న్యాయపరమైనటువంటి సలహాలు కూడా తీసుకొని అవసరమైతే కోర్టులో పిటిషన్ వేయాలి. ఎందువలనంటే వేలాది మంది విశ్రాంత ఉద్యోగులు కమ్యూటేషన్ను అదనపు రికవరీ వలన లక్షల రూపాయల్ని నష్టపోతున్నారు. రాష్ట్ర పెన్షన్ల సంఘాలు కమ్యూటేషన్ రికవరీ పైన దృష్టి పెట్టాల్సిందిగా వేలాది మంది పెన్షన్లు అయితే ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈ కమ్యూటేషన్ రికవరీని 10 సంవత్సరాల 8 నెలలకు తీసుకొని రావాల్సిందిగా పెన్షన్లు అయితే ఎదురు చూస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.